మన ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి జిల్లాల పర్యటనలో భాగంగా తొమ్మిదో తారీఖున మన చిత్తూరు జిల్లా పర్యటనకు రావడం మనందరికి కూడా కార్యకర్తలకు ఒక విధంగా సంతోషం.
పిల్లజల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా.
మేడం గారు జిల్లాకు విచ్చేసే మొదలు నుంచి ఆమెను వీడ్కోలు పలికేదాకా ప్రతి కార్యకర్త నడుం బిగించాలి.
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మా షర్మిలమ్మ.
తప్పకుండా వచ్చేసి మనమందరూ పలమనేరులో ఐదు వందల మంది క్యాడర్ తోటి షర్మిలమ్మని తొమ్మిదో తారీఖు మూడు గంటలకి.
రాజన్న బిడ్డ నీది రాజీ లేని యుద్ధమే, నీ పోరుదారి సాగ ఊరువాడ సిద్ధమే, తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే.
ఈరోజు మన ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి జిల్లాల పర్యటనలో భాగంగా మొట్టమొదటి రోజు తొమ్మిదవ తారీఖున చిత్తూరు జిల్లాకు సాయంత్రం మూడున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అలాగే సీనియర్ నాయకులకు, అలాగే అన్ని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగే అన్ని మండల కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాలైనటువంటి S C, S T, O B C, minority, Kisan cell, legal cell, అలాగే ఎన్ఎస్యుఐ విద్యార్థి విభాగం, అసంఘటిత కార్మిక విభాగం, ఇలా అన్ని విభాగాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు భరోసా కల్పించే యాత్రగా కూడా మేము మనం భావించాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఒక అధినాయకురాలు, ఒక మంచి లెగసీ ఉన్నటువంటి లీడర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అంశ, ఆయన యొక్క కుమార్తె, ఆయనకు పేరు ప్రతిష్టలు తెచ్చేందుకు ఆమె కాంగ్రెస్ పార్టీలో ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. రాహుల్ గాంధీ గారి నాయకత్వం పైన విశ్వాసంతో ఆమె కాంగ్రెస్ పార్టీలో పునఃప్రవేశం చేయడం కూడా మనకందరికీ తెలిసిందే. ఆమె నాయకత్వంలో ఈ దేశం సెక్యులరిజం వైపు నడవాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధాని కావడమే తథ్యమనేసి ఒక భావనతో మనల్ని కూడా ఉత్తేజపరిచేందుకు, ఉత్సాహపరిచేందుకు, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపేందుకు, కార్యకర్తలకు మనోధైర్యం పెంచేందుకు జిల్లాల పర్యటనకు ఆమె రావడం, ఆమెకు ఎంత సెక్యూరిటీ ఉన్ ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఈ సందర్భంలో కార్యకర్తలను మనం ఆదుకోవాలి. వారికి ఎలాంటి ఇబ్బందులున్నా, స్థానికంగా ఏదైనా పోలీస్ కేసులు అయితేనేమి, ఇలా గృహ నిర్బంధాలు అయితేనేమి, ఈ బీజేపీ ప్రభుత్వం ఇట ఈ ఇలా మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు, కాంగ్రెస్ పార్టీ కేడర్ ఎక్కడ కూడా ప్రలోభాలకు కానీ భయానికి కానీ గురి కాకూడదని ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి మన ప్రతి జిల్లాకు విజిట్ చేస్తూ ప్రతి కార్యకర్తను ఆదుకునే బాధ్యత తన భుజాలపై తీసుకోవడం చాలా హర్షణీయం. అందులో భాగంగానే మనకు తొమ్మిదో తారీఖున మన చిత్తూరు జిల్లా పర్యటనకు రావడం మనందరికి కూడా కార్యకర్తలకు ఒక విధంగా సంతోషం, ఒక విధంగా భరోసా, ఒక విధంగా మనకందరికి ధైర్యంతో మనం ఉండాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన ప్రతి నియోజకవర్గం నుంచి ఆమె పర్యటనను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ palamaner నియోజకవర్గానికి సంబంధించి అన్ని కేడర్లు ఆల్రెడీ మేడం దృష్టికి కూడా మేము తీసుకుపోవడం జరిగింది గతంలో మీటింగ్లో కూడా. మొట్టమొదట palamaner నియోజకవర్గంలో, మన చిత్తూరు జిల్లాలో ఏదైనా నియోజకవర్గం మొట్టమొదట అన్ని కమిటీలను ఫుల్ఫిల్ చేసిన కమిటీ నియోజకవర్గం ఏదైనా ఉందంటే ఒక palamaner నియోజకవర్గం అనేసి నేను అక్కడ కూడా మీ ఉత్సాహాన్ని, మీ యొక్క ఐకమత్యాన్ని నేను బరో మేడంకి ఒక విధంగా మేము మేడం మా జిల్లాలో నంబర్ వన్ స్థానాన్ని మేము నిలుపుతామనేసి కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. ఆ సందర్భానికి మేడంకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే దాంట్లో భాగంగానే మనమందరూ కూడా మరొక్కసారి సమాయత్తం అవుతా ఉన్నాం. మీరందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి మండలంలో పంచ ప్రతి పంచాయతీలో బూత్ లెవెల్ కార్యకర్తల నుంచి రేపు అక్కడికి మేడం దగ్గరికి వచ్చి ఆమెతో పరిచయ కార్యక్రమాన్ని కూడా మేము ఈ నియోజకవర్గ కోఆర్డినేటరు, ఈ నియోజకవర్గానికి భరోసా కల్పించే ఒక నాయకుడు, భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు మన ఏపీసీసీ అధికార ప్రతినిధి బివిఎం శివశంకర్ గారు. అలాగే ఆయనకు ఆయన పనితనాన్ని నచ్చి మేడం గారు మొన్ననే మన అమరావతి కమిటీలో కూడా మెంబర్ గారు కూడా మెంబర్గా కూడా చేర్చడం నిజంగా మన నియోజకవర్గానికే కాదు మన జిల్లాకే కూడా గర్వకారణంగా కూడా మేము మనమందరూ కూడా భావించాలి. ముఖ్యంగా రేపు తొమ్మిదవ తేదీ ఇప్పటి నుంచి మనం అహర్నిశలు పనిచేసి మేడం గారు జిల్లాకు విచ్చేసే మొదలు నుంచి ఆమెను వీడ్కోలు పలికేదాకా ప్రతి కార్యకర్త నడుం బిగించాలి. ప్రతి కార్యకర్త ఒక బాధ్యతగా, ఇదొక మన మన ఇంట్లో ఒక కార్యంగా మనం భావిస్తేనే ఆమెను మనం ఆ సాదరంగా ఆహ్వానిస్తూ వీడ్కోలు పలికేందుకు దోహదపడుతుంది. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారనేసి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఇప్పుడు మన palamaneru నియోజకవర్గ కోఆర్డినేటర్, అలాగే ఏపీసీసీ అధికార ప్రతినిధి, అమరావతి కమిటీ అభివృద్ధి కమిటీ మెంబర్ BVM Shivashankar గారు కార్యక్రమ వివరాల గురించి మరింతగా మీకు వివరిస్తారు. దీన్ని అందరూ కూడా మనం ఫాలో అవుదాం. నేను కూడా మీతో ఒక కార్యకర్తగా పనిచేసేందుకు సిద్ధంగా ఎల్లప్పుడూ ఉంటానని, అందుబాటులో ఉంటానని తెలియజేస్తాను. ఇప్పుడు శివశంకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
యాక్చువల్లీ లాస్ట్ టైము షర్మిలమ్మ గారితో మన ఉమ్మడి చిత్తూరు జిల్లా మొత్తం మీటింగ్ జరిగినప్పుడే చాలామంది ఉన్నారు ఆ మీటింగ్లో. నాకు తెలిసి మీరందరూ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు ఉన్నారు అనుకుంటా మీటింగ్లో. ఉన్నారు కదన్నా? అందరూ ఉన్నారు కదా. అప్పుడు షర్మిలమ్మతో మనం ఒక మాట ఇచ్చినామాట. ఏమి ఇచ్చినామంటే తప్పకుండా ఐదు వందల మంది మండలానికి ఒక నూరు మంది, అంటే జనాలు కాదు మెంబర్స్. కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ సెల్లు, ఎస్టీ సెల్లు, BC cell, minority cell, youth Congress, ఇట్లా అన్ని విభాగాలు ఏవైతే ఉన్నాయో దాదాపు పద్దెనిమిది నుండి ఇరవై ఉన్నాయి. ఇరవై విభాగాల్లో వచ్చేసిందన ఒక విభాగానికి ఐదు మందిని వేసుకున్నా కానీ ఇరవై విభాగాలకి ఎంతమంది అవుతారు? నూరు మంది అవుతారా?
అవుతుంది.
ఒక విభాగానికి ఐదు మంది అంటే ఆటోమేటిక్గా వచ్చేసి అవుతారు. ఆల్రెడీ పెద్ద పంజాన మండలం లాంటివి ఇంకా ఒకటి రెండు మండలాలు వచ్చేసి వంద మంది కమిటీని వేసేసినారు. ఇప్పుడు palamaneru కానీ అంతా ఇప్పుడు ఈరోజు అనుకుంటే నాలుగు రోజులు అయిపోతాయి, ఇంకేమన్నా అరాకొర ఉండేటివి. ఇవన్నీ కూడా మనం వచ్చేసిందని వేసుకొని ఒక చిన్న చిన్న చితక లోపాలు ఉండేటివన్నీ సరిదిద్దుకొని ఈ నాలుగు రోజులు నేను అందుబాటులో ఉంటా. ఈ నాలుగు రోజులు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాను. తప్పకుండా మనమైతే మాత్రం ఆయా మండలంది రూరల్ కానీ, అన్న రూరల్ కానీ, మన palamaneru కానీ, బైరెడ్లపల్లి కానీ పెద్ద ఉన్నాడు ఆల్రెడీ వేసినాడు క్యాడర్ అంతా కూడా. ఇంకా దాన్ని అందరిని కూడా అందరితోనే నేను దగ్గరుండి కాల్ చేస్తాను. ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రం మొత్తమును ఆదర్శంగా తీసుకోవాలనేది నా ఆశ, నాకు ఉండే ఒక ఆకాంక్ష. ఎందుకంటే ఏదో కాంగ్రెస్లో క్యాడర్ వేసిన నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మన బాధ్యతగా ఈరోజు మనకి అందరికీ ఇచ్చిన దానివల్ల మనం ఈరోజు ఒక సుస్థిరమైన ఒక ప్లాట్ఫామ్ని అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ ఉండింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ సుస్థిరమైన ప్లాట్ఫామ్ని అయితే వేస్తాం. ఎంతోమంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఈ పలమనేరులో ఆ సుస్థిరమైన క్యాడర్ ఉండేదానివల్ల ఎవరిని నిలబెట్టినా గెలిచిపోవాలి. బెంగళూరులో దేవనల్లి ఉంది. ఆ దేవనల్లికి ఇక్కడెక్కడో ఎంపీగా నిలబడిన, కోలార్లో ఎంపీగా నిలబడి ఉండే వ్యక్తి ఎవరు, కేహెచ్ మునియప్ప అనే వ్యక్తి అక్కడికి వెళ్తాడనే తెలియదు. ఒక వారం రోజుల ముందర, పదహైదు రోజుల ముందర కేహెచ్ మునియప్పని అక్కడ నిలబెట్టిరి. నిలబెట్టిన తక్షణమే ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిచిపోయాయి. ఆడ ఎమ్మెల్యే ఎవరు తెలియదు, ఎవరికి ఎమ్మెల్యేగా ఎవరు నిలబెట్టినారు అక్కడ తెలియదు, ఎవరు అక్కడ తెలియదు. కానీ ఆ పార్టీ ఆ సింబల్కి ఓట్లు పడిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ సింబల్కి దేవనల్లిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండే దేవనల్లిలో ఓట్లు పడినాయి.
అట్లా ఎంతోమంది ఇప్పుడు Kotthur Manjunath గారు పదహైదు రోజుల్లో వచ్చారు కోలార్కి. ఆ సింబల్కి ఆయనకుండే ఫేమ్కి ఎంతో మెజారిటీ వచ్చేసా, ముప్పై మూడు వేల మెజారిటీ వచ్చేసా. కాబట్టి ఈడ మనం క్యాడర్ అనేది స్ట్రక్చర్ చేయకపోతే మనం ఊరికే వచ్చి పోయి ఇదంతా కష్టపడి వేస్టే. ఈ నాలుగు రోజులు ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయన్నీ చూసుకొని నాతో సంప్రదింపులు చేసి నేను ఇంక ఇక్కడే ఉంటాను. తప్పకుండా వచ్చేసి మనమందరూ పలమనేరులో ఐదు వందల మంది క్యాడర్ తోటి షర్మిలమ్మని తొమ్మిదో తారీఖు మూడు గంటలకి ఎక్కడ అనేసిందని మనం ప్లేస్ అరేంజ్మెంట్ చేసుకున్నాం. ఐదు వందల మంది మండలానికి నూరు మంది, నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ఉన్నా మీతో భేటీ కామమ్మా అని చెప్పేసినాం ఆ రోజే. అమ్మతో నెక్స్ట్ పలమనేరు ఇంకా క్యాడర్ కనబడితే ఐదు వందల మంది ఉంటే కనబడతాం, లేదా అమ్మ కనబడమని చెప్పినాం. ఈ రోజు నుండి నాలుగు రోజులు ఉండాది. దయచేసి మండల అధ్యక్షులందరూ పక్కాగా కాంగ్రెస్ సైనికులు, ఇప్పుడుండే పార్టీలు ఏమి హార్ట్ బూట్ తంజావూరు ఎంత ఎగిరి పడి ఉలిక్కి పడినా, వీళ్ళు ఎంత పిల్లంగుంతలు వేసినా ఏమి చేసినా కాంగ్రెస్ పార్టీ సముద్రం, పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలుస్తాయి. సముద్రం పిల్ల కాలువలు వెనకబడిపోయేది ఉండదు. రెండు రోజులు ఉరుపులు మెరుపులు, రాహు పట్టిన పట్టు సెకండ్ అఖండమైన ఆపద్బాంధవుడు అసలే లేకుండా ఉంటాడా? కాబట్టి ఈ రాహుకేతువులంతా పట్టి మన తులసిరెడ్డి గారు చెప్పినట్లు రాహుకేతువులు ఎవరు ఉంటే ఈ టీడీపీ వైఎస్ఆర్సీపీ రాహుకేతువులు రెండు పట్టినాయి దానికి ఇంకో గ్రహము అదేదో ధ్రువ గ్రహము, ఆ గ్రహానికి పేరు లేదు, ఊరు లేదు.
ఈ రాష్ట్రానికి.
జనసేన ధ్రువ గ్రహం, ఆ గ్రహం వచ్చి మిందపడింది రాష్ట్రంలో. కాబట్టి ఈ రాహుకేతువులు ఈ ధ్రువపు ఇంకా వచ్చిండే తెలియని ఈ అనామక గ్రహం ఇది, ఎప్పుడు ఎట్లా పోతుందో ఏడ తిరుగుతుందో తెలియదు. ఇది దీనికి ఒక కక్ష లేదు, ఉల్క. ఈ ఉల్క వచ్చి నెత్తిన పడి రాష్ట్రంలో వచ్చేసి నానా ఇదైతా ఉంది. కాబట్టి తప్పకుండా దీని జతలో బీజేపీ ఒకటి చేరుకుంది. ఏకైక పార్టీ, ఇన్ని పార్టీల్ని ప్రశ్నించే పార్టీ ఈరోజు ఏదైనా ఉంది అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే. రాష్ట్రంలో అన్ని పార్టీలు గొంతులు మూగబోయినాయండి. నరేంద్ర మోడీని ఇంకా అందరూ ఒకరికొకరు సలాం చేసుకొని లోపల గుమ్మక్కైపోయి జగన్మోహన్ రెడ్డిని ఇంకా పట్టి, పవన్ కళ్యాణ్ ఇంకా పట్టి, చంద్రబాబు నాయుడు గారిని ఇంకా పట్టి, ఏమైనా మొత్తం అన్ని పార్టీలు గుమ్మక్కైనాయి. యుద్ధం చేస్తూ ఉండే పార్టీ, ప్రశ్నించే పార్టీ, ప్రజల పక్షాన్ని నిలబడే పార్టీ ఏకైకంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేది ఒకే ఒక పార్టీ, అది కాంగ్రెస్ పార్టీనే. తప్పకుండా ఈ పార్టీ నుండి పలమనేరుని ఇంకా రాష్ట్రం మొత్తానికి సంకేతాలు వెళ్ళల్లా, దేశం మొత్తమును తిరిగి చూడాలా. ఇదే రాహుల్ గాంధీ గారు ఇదే ప్లేస్లో వచ్చి నిద్రపోవాలా.
ఇదే ప్లేస్లో వచ్చి ఒకరోజు నిద్రపోవాలా, మనతో కలిసి భోజనం తినల్లా. ఇవేమి షర్మిలమ్మ గారే వచ్చి ఇక్కడ భోజనం తిని నిద్రపోయిన ప్లేసు, అందుకే అక్కడ వచ్చేసి ఆ అమ్మకి ఒక పెద్ద సింహాసనమే చేసినాం. కాబట్టి మన చిత్తూరు జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ గారు కానీ, షర్మిలమ్మ గారు కానీ, తర్వాత రాహుల్ గాంధీ గారు కానీ ప్రతి ఒక్కరూ మన చిత్తూరు జిల్లాలో రావాలా, ఇదే ప్లేస్లో కూర్చోవాలా, మనతో కలిసి భోజనం తినాలా. ఆ స్థాయికి మన ముందు కష్టపడాలంటే ఐదు వందల మంది, నాలుగు వందల తొంభై తొమ్మిది మంది లెక్కేసి, లేకపోతే మేడంతో భేటీగాం. ఇది మనం ఇచ్చిండే వాగ్దానం, ఆ రోజు మనమందరం కలిసి ఇచ్చింది అది.
ఇచ్చిండే సార్.
కాబట్టి తప్పకుండా ఒక్క సెల్లులో మినిమం పది మంది ఉండాలా. తప్పకుండా ముందే అరేంజ్మెంట్లు చూసుకున్నాం, ఈ రోజు ఇంకానే ప్రణాళిక చేసుకున్నాం. ఐదు వందల మంది చిత్తూరు జిల్లా మొత్తం ఒక వైపు ఉంటే palamaneru మొత్తం ఒక వైపు ఉండాలనేది నా ఆశ.
ఎస్ ఎస్ ఎందుకంటే
మన చిత్తూరు జిల్లాలోనూ ఐదైదు వందల మంది రావాలనేది నా ఆశే.
ఓకే,
కానీ ఐదు వందల చీరలు అయితే మాత్రం ఒక పది చీరలు ఎక్కువగానే వేసి పెట్టింటాను. జనాల గురించి కాదు, మన క్యాడర్ గురించి.
క్యాడర్ క్యాడర్ కావాలి.
మన పలమనేరులో క్యాడర్ ఉంది అనేసి అందరూ అనుకుంటా ఉన్నారు. పై పైన బ్యానర్లు లేదు, అందుకే ఎక్కడ బ్యానర్లు వేయలేదు. మీరు లోపల గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉంది. గ్రౌండ్ లెవెల్లో వచ్చేసి కాంగ్రెస్కి సైనికులు తయారవుతూ ఉన్నారు. ఈ వక్ఫ్ బోర్డు కానీ పనికిరాని చట్టాలు, పనికిరాని ఇవంతా కూడా చేస్తూ ఉండే దానివల్ల ప్రజలందరూ ఆల్రెడీ నిర్ధారణ చేసుకున్నారు. కాబట్టి ఇన్ని రోజులు కులగణనే వద్దని చెప్పండి, హేళన చేస్తా అంటే కులాల గణన ఏందండి ఇది నేసిందన్న బీజేపీ. ఇప్పుడు చూస్తే హఠాత్తుగా మళ్ళీ ఏమైందేమో తెలీదు. రాహుల్ గాంధీ గారు పది సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉంటే కులగణన గురించి ఇప్పుడు జనగణన అని చెప్పని దానికి పేరు మార్చి కులగణనకు మళ్ళా వచ్చినారు. రాహుల్ గాంధీ గారు ఆ రోజు ఇంకా ఈ రోజు వరకు బీసీలు యాభై పర్సెంట్ ఉంటే బీసీలు ఎమ్మెల్యేలుగా ఉండాలి, ఎంపీలుగా ఉండాలా. ఎస్సీలు ఉంటే ఎస్సీలు ఎంపీలు ఉండాలా, వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండాలా. ముస్లిమ్స్ ఉంటే ముస్లిం సహోదరులు వచ్చేసి ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉండాలా. క్రిస్టియన్లు ఉంటే క్రిస్టియన్లు ఉండాలి. వాళ్ళ కుల వాళ్ళ కులంలో ఎంతమంది ఉండారో అంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు అనేది ఉండాల. ఎక్కడో పైనుండే రెడ్లో లేకపోతే బ్రాహ్మణులు అగ్రకులాలు మాత్రం వచ్చేసి ఈరోజు వచ్చేసి ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యి ఎక్కి నెత్తిన తొక్కుతూ ఉన్నారు. ఒక్కొక్క బిల్లు పాస్ చేస్తూ ఉంటే జనాలు ఏం చేయలేకన్నా దిక్కుముక్కిపోయి కింద పడి నెత్తి కొట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా వచ్చేసిందని ఈరోజు దారిలోకి వచ్చినట్లు యాక్షన్ చేస్తూ ఉన్నారు. కానీ రాహుల్ గాంధీ గారు తప్పకుండా నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ అవుతారు, షర్మిలమ్మ గారు సీఎం అవుతుంది తప్పకుండా. ఈ భారతదేశం భవిష్యత్తు ఇంతవరకు ఇంకా యాక్షన్లో ఏమీ లే. వచ్చిన ఉగ్రదాడిలో అంతా జనాలను చంపేసిరి, ఏ ఒక సభలో ఇంకా ఒకటి చేసిరి, గుమ్ము నుండిపోయారు. రెస్పాన్సిబిలిటీ ఎవరండి? నరేంద్ర మోడీ గారు, మీరు భరోసా కల్పించకపోయింటే టూరిస్టులు ఎందుకు పోయిందిరో? భరోసా కల్పిస్తే సంతోషమే, మీకు ఆపోజిట్గా మాట్లాడుతూ ఉండదు. తప్పకుండా భరోసా కల్పించినప్పుడు ఒక్క మిలిటరీ ఆఫీసర్ అయినా ఉండాడా అక్కడ?
సెక్యూరిటీ లేదు.
ఒక సెక్యూరిటీ ఉండాడా? ఏడు మంది వాళ్ళు వచ్చినప్పుడు కనీసం ముగ్గురు ఉంటే ఎదురు కాల్పులు జరిగిందా?
సెక్యూరిటీ.
ఇట్లా క్వశ్చన్ చేయాలంటే సవా లక్ష ఉన్నాయి. దేశానికి విరుద్ధమో, లేదా మోడీ గారికి విరుద్ధమో, లేకపోతే వేరే దానికి విరుద్ధమో. మళ్ళీ ఇంకా నిండా మించితే ఈ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపో అంటాడు. అరే బాయ్, చేసి సచ్చి సున్నమైందనా ఉంటే దీనికి యాక్షన్లు తీసుకునేది వదిలేసి పాకిస్తాన్ వెళ్ళిపో అంటాడు. ఏం వీళ్ళకి ఒకరికే దేశభక్తి ఉండేది, ఇంకెవరికి లే. నరేంద్ర మోడీని తిట్టని తిట్టి తిట్టకన్నా తిడుతావు కదయ్యా, ఎగిరెగిరి పడి చంద్రబాబు నాయుడిని తిట్టని తిట్టి తిట్టకన్నా తిడుతువి. ఇప్పుడు మూతులు మూతులు నాక్కునేది ఇట్లా వచ్చిన తక్షణమే. వాడు వచ్చి అప్పుడు వచ్చిందని మొన్నెత్తిన ఎత్తిన పోష ఇప్పుడు చాక్లెట్లు ఎత్తిస్తా ఉన్నాడు.
పవన్ కళ్యాణ్.
చాక్లెట్లు ఇచ్చిస్తే చాక్లెట్లు తీసుకొని నమస్తే సార్ అనుకునేది. స్టేట్కి ఏమైనా డబ్బులు ఏమైనా ఒక కనీసం యాభై యాభై లక్షల కోట్లు లక్ష కోట్లు వస్తే కానీ లేదు, అప్పులు తీసుకొచ్చుకుంటా ఉన్నారు. మొత్తం అరవై లక్షల కోట్లు యాభై లక్షల కోట్లు అప్పులు. అప్పులు కాదండి కావాల్సింది రాష్ట్రానికే. వచ్చినప్పుడు అంతా మొన్ను చాక్లెట్లు ఇచ్చా ఇంకా మురిసిపోతా ఉన్నారు నరేంద్ర మోడీని చూసి. అదే మా రాహుల్ గాంధీ గారు కానీ ప్రైమ్ మినిస్టర్ అయితే ప్రత్యేక హోదా మొట్టమొదటి సంతకం.
ప్రత్యేక హోదా
అదే మా రాహుల్ గాంధీ గారు కానీ ప్రైమ్ మినిస్టర్ అయి మా షర్మిలమ్మ గాని అయితే ఒక్క రూపాయి అప్పు లేకుండా లక్ష కోట్లు తీసుకొస్తాం మనం అమరావతి నిర్మాణానికి. అందుకనే ఈరోజు అమరావతి కమిటీ సభ్యుడిగా నన్ను షర్మిలమ్మ గారు గారు నియమి నియమించినారు. తప్పకుండా అమరావతికై పాటుపడతాము. రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేసి లక్ష కోట్ల అభివృద్ధి వచ్చేసి రూపాయి అప్పు తీసుకోకుండా లక్ష కోట్ల అభివృద్ధి ఈరోజు చేస్తామని సభాముఖంగా డీసీసీ గారి ముందర నేను ప్రస్తావన చేస్తూ ఉంటాను. తప్పకుండా ఇది కాంగ్రెస్ పార్టీని ఇంకానే సాధ్యమవుతుంది. కులగణన కానీ ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలు అందరూ బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ కాకపోతే ఇంకేం పార్టీ సార్?
కాంగ్రెస్ కావాలి.
ఈరోజు దేశానికి గ్రహణం పట్టినట్లు పట్టింది బీజేపీ పార్టీ. ఆ గ్రహం ఎన్ని రోజులు ఉండదు, ఆ గ్రహణం కూడా కొన్ని రోజులకి పోతుంది, తప్పైపోతుంది. మన రాహుల్ గాంధీ గారు వచ్చిన తర్వాత దేశ అభివృద్ధి ఏమి, సామాన్య ప్రజల అభివృద్ధి ఏమి, అంబానీలు ఆదానీలే కాదు సామాన్య ప్రజలు కూడా ఎట్లా అభివృద్ధి అవుతారు అనేది ఈ నరేంద్ర మోడీ గారికి ఈ palamaneru గడ్డని ఇంకా ఆంధ్రప్రదేశ్ని ఇంకా మనము సూచనలు పంపిద్దాం. తొమ్మిదో తారీఖు చాలా బలంగా మనం వచ్చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకున్నాము. మీరందరూ ఈ రోజు ఇంకా అహర్నిశలు తలాకు పది పది మంది మీరు మైనారిటీలు మీరేయండి, మీరు నిద్రపోవద్దండి అన్న ఈ రోజు ఇంకా దయచేసిన అంతా మీ సెల్ అయిపోతే ఇంకా పక్క సెల్లులకి మీరు సపోర్ట్ చేయండి. నా సెల్ అయిపోయిందని అనుకోవద్దండి, అన్ని సెల్స్ని కంప్లీట్ చేద్దాం. ఐదు వందల మందికి పైబడి ఆరు వందల మందినన్నా మనం తీసుకొని వెళ్దాం. ఆరు వందల చైర్లు పెడతాం. ముందుగానంతా నోటిఫై చేసుకొని ఈ వారం అంతా కూడా ఇంకా హార్డ్ వర్క్ చేసుకొని మనం తప్పకుండా షర్మిలమ్మ గారితో పోయి భేటీ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై షర్మిలమ్మ, జై రాహుల్ గాంధీ, జై హింద్.
జై హింద్.